ఇక్కడ నెహ్రూ నగర్ పార్క్ దగ్గర ఉన్నామండి. నెహ్రూ నగర్ ప్లే గ్రౌండ్ దగ్గరనే. ఇక్కడ మా కొద్దిమంది యువకులు ఉన్నారు. అన్న నమస్తే, జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్.
సికింద్రాబాద్ ఎంపీ ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నా?
ఇప్పుడు సికింద్రాబాద్ ఎంపీ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం చూస్తే మన kishan reddy అయితేనే బాగుంటుంది అన్న.
ఎందుకన్నా?
డెవలప్మెంట్ అనేది ఉన్నది kishan reddy వచ్చినాక. ఇప్పుడు మన ఫ్లైఓవర్ రావడం వచ్చింది kishan reddy వచ్చినాకనే. ఆయన ఉంటేనే యూత్కు బి జర kishan reddy ఆదర్శంగా తీసుకొని మీద నరేంద్ర మోదీ ముఖం ముఖం చూసి ఓటు వేయడం. ఇక్కడ సికింద్రాబాద్ ఆల్రెడీ ఇంతకుముందు మీకు kishan reddy అన్న గెలిచిండు, డెవలప్మెంట్ అనేది చేసిండు. మళ్ళీ ఇప్పుడు ఆయననే గెలిస్తే డెవలప్మెంట్ అనేది అవుతుంది అని చెప్పి హోప్తోని kishan reddy కి ఓటు ఏమో అవుతుంది. మేము కాక ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్ మెంబర్స్ బి అంతా మ్యాక్సిమం kishan reddy కి సపోర్ట్ చేయడం అవుతుంది.
Okay right, thank you. మీరు చెప్పండి, ఎంపీ ఎవరైతే బాగుంటుంది సికింద్రాబాద్ ఎంపీ?
ఎంపీ అయితే kishan reddy గారు అయితే మంచి.
ఎందుకు?
మాకు మస్తు మా కాలనీకి మొత్తం డెవలప్మెంట్ చేసిండు. ఇక్కడ కమ్యూనిటీ హాల్, మళ్ళీ ఓపెన్ జిమ్, మొత్తం రోడ్స్ కూడా మొత్తం ఆయననే వేయించిండు. నాకైతే kishan reddy గారు కావాలని ఉన్నారు. మళ్ళీ దానం నాగేందర్ వేస్ట్.
దానం నాగేందర్ ఉన్నాడు, ఒక్క ఛాన్స్ ఇవ్వమంటున్నాడు.
అన్ని ఎన్ని పార్టీలు దొంగతాడన్న, దీనిలో గెలుస్తాడు, దాంట్లో పోతాడు.
ఒక పార్టీలో తిరగడం ఆయన ఒక పార్టీలో ఉండాడు కదా ఆయన.
ఒక పార్టీలో ఉంటే మంచిగా ఉంటుంది, ఎవరన్నా కేర్ చేస్తారు. అది ఇవాళ దీనిలో ఉంటాడు, రేపు దానిలో ఉంటాడు, మళ్ళీ దీనిలో గెలిచిన తర్వాత దానిలో కూడా పోతాడు ఆయన.
ఇప్పుడు కాంగ్రెస్ అది కాంగ్రెస్లో గెలిచినా ఉంటాడని గ్యారంటీ ఏం లేదు.
ఆయన వేస్ట్,
ఎటైనా
మళ్ళా
గ్యారంటీ ఏం లేదు.
మనిషా?
బీజేపీ ఆఫర్ చేస్తే బీజేపీలోకి వచ్చేస్తాడు, టీఆర్ఎస్ ఆఫర్ చేస్తే టీఆర్ఎస్లోకి వచ్చాడు. ఒక్క స్టాండర్డ్ మనిషి కాదు ఆయన. దాగం నాగేందర్ కోటేసినా ఒక వేయకున్నా ఒకటే ఆయనకు. కాబట్టి మనం kishan reddy గారికి వేస్తేనే బాగుంటుంది.
రేవంత్ రెడ్డి అంటుండు దానం నాగేందర్కి అయితే సెంట్రల్లో మంచి స్థానంలో ఉంచుతా, Rahul Gandhi పిఎం
రేవంత్ రెడ్డి తిట్టిండు కదన్న దానం నాగేందర్ని,
ఏమని?
బీడీలో
కార్ కార్ డ్రైవరు బీడీ బీడీలు అమ్ముకుంటావు అని. మళ్ళీ రేవంత్ రెడ్డి ఎక్కిలిస్తాడన్న టికెట్.
అది అప్పుడు కాదు, ఇప్పుడు కాదు కదా.
అంతే, ఇప్పుడు వాళ్ళ పార్టీలో లేడు కాబట్టి అప్పుడు గలీజోడు, వాళ్ళ పార్టీలో రాగానే మంచోడు ఇప్పుడు.
ఎవరైనా అంతే కదా.
అమ్మ ఓరే మా అయితే అట్లా లేదు అన్న, మేము ఒక స్టాండ్ మీద ఉంటాం అంతే.
నాగేందర్ దానం నాగేందర్కు అయినంత ఛాన్స్ లేదు ఇక్కడ.
ఓడిపోయినా ఒకటే పార్టీలో ఉంటాం, గెలిచినా ఒకటే పార్టీ సపోర్ట్ చేస్తాం మేము అంతే.
మీరు పార్టీ.
ఒక స్టాండ్ మీద ఉన్న లీడర్నే మేము సపోర్ట్ చేస్తాం.
సరే, దానం నాగేందర్ కాకపోతే పద్మారావు ఉన్నాడు కదా.
పద్మారావు సార్ ఇక మంచి మనిషే కానీ
ఆయనకి చాలా ఫోర్స్గా ఇచ్చారు టికెట్.
రాంగ్ పార్టీలు ఉన్నాడంటారా?
రాంగ్ పార్టీలో ఉన్నాడు ఆయన, మంచి మనిషి పద్మారావు. పద్మారావు సార్ మంచి మనిషి కానీ పీపుల్ లీడర్ అయినా కానీ మంచి మనిషి. ఇక ఆ పార్టీ మళ్ళా ఇప్పుడు ఆయన గెలిచినా అని పబ్లిక్ అనుకుంటారు, మళ్ళీ బై బై ఎలక్షన్ వస్తుంది, ఆ ఓటు వేస్ట్ చేసుకోమని పబ్లిక్ మళ్ళీ kishan reddy గారికి నరేంద్ర మోడీ గారికి ఓటేస్తారు.
కానీ ఆల్రెడీ ఇప్పుడు ఎమ్మెల్యే ఉంది కాబట్టి అది మైనస్ అవుతుందా? మళ్ళా గెలిచినా మళ్ళీ దేనికి ఒకదానికి రిజైన్ చేయలేము. రైట్ అన్న, thank you thank you అన్న. నమస్తే, ఏం పేరు అన్న పేరు?
నమస్తే. ఆదిత్య.
ఆదిత్య. ఏం పని చేస్తుంటారు?
పని ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది.
ఓటు హక్కు ఉందా?
ఉన్నది.
ఇంటర్ సెకండ్ ఇయర్ అంటే ఉంటుందా? మరి పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి.
అప్లై చేసినా?
వచ్చినాయి మొన్ననే ఒకటి రైడ్.
సరే, సికింద్రాబాద్ ఎంపీ ఎవరైతే బాగుంటుంది?
టోటల్.
Secunderabad ఎందుకు?
Kishan Reddy. అన్నీ చేస్తాడు కదా అన్న, మంచిగానే మంచి కోసం చేస్తాడు ఆయన అన్ని అన్నీ బెటర్ పని.
ఏం చేసిండు?
గ్రౌండ్ మళ్ళా ఇది ఓపెన్ జిమ్ చేపించిండు kishan reddy గారు చేపించిండు.
అది kishan reddy గారు చేయించారా?
మళ్ళీ ఈ కమిటీ హాల్ పెట్టించి గ్రౌండ్లో జిమ్ పెట్టించిండు. మళ్ళా రోడ్డు కూడా వేపిస్తుండు ఇప్పుడు మంచిగా కొత్తది.
మరి దానం నాగేందర్ ఉన్నాడు, పద్మారావు ఉన్నాడు, అలా అవసరం లేదా?
వాళ్ళు కూడా అవసరమే, చాలే.
వాళ్ళు కూడా అవసరమేనా? మరి ఓటు ఓటు ఎవరికి వేస్తావు?
కానీ అంత ఏం పని అవసరం లేదు.
ఓటు ఎవరికి వేస్తావు మరి?
బీజేపీకి ఎప్పటికి బీజేపీకే వేస్తాను నేను, ఎప్పటికైనా ఎప్పటికైనా ఫస్ట్ ఓటు బీజేపీ ఫస్ట్.
ఎప్పటికి నీ ఫస్ట్ ఓటు ఇప్పుడు?
ఇప్పుడు ఫస్ట్ ఓటు అయినా ఎప్పుడు ఏ ఏ ఓటైనా బీజేపీ ఏది వచ్చినా
ఎప్పటికి వేస్తావు ఇక? ఎందుకు ఎందుకు రీజన్ ఏంది?
పర్మనెంట్. మంచిగా చేస్తుంది కదా అన్న, మంచి కోసమే చేస్తుండు అందరికీ. మా
మోడీ, రాహుల్ గాంధీ, కేసీఆర్ ఎవరు పీఎం అయితే బాగుంటుంది?
మోడీ మోడీ అంట ఇప్పుడు.
Right, thank you sir. నమస్తే సార్, ఏం పేరు సార్ మీ పేరు?
నమస్తే అండి, నా పేరు అనిల్ కుమార్.
ఏం పని చేస్తుంటారు సార్?
నేను జ్యువెలరీ షాప్లో జాబ్ చేస్తాను. ఇదే మా ఇల్లు.
ఇది సార్ ఇది పెద్దది ఇల్లా?
ఇదే మాదే ఇల్లు,
ఇల్లు చూపించి ఒకసారి.
ఇదే మా ఇల్లు.
ఇది నెహ్రూ నెహ్రూ ప్లే గ్రౌండ్కి ఆపోజిట్లో మీది
నెహ్రూ నగర్ ప్లే గ్రౌండ్ ఆపోజిట్లో ఉంటుంది మా ఇల్లు.
మంచి land mark.
Land mark Nehru Nagar opposite ఉన్నది, ఈజీగా ఉన్నది. అండ్ ఇక్కడ స్థానికంగా మాకు ఎలాంటి సమస్యలు అయితే ప్రజెంట్ ఏం లేవు మాకు ఇక్కడ.
ఇప్పుడు సికింద్రాబాద్ ఎంపీ ఎవరైతే బాగుంటుందని మేము సర్వే చేస్తున్నాం సార్.
మా ఒపీనియన్ని బట్టి కనుక చూసుకున్నట్టయితే ఓన్లీ సికింద్రాబాద్ అనే కాదు, దేశాన్ని కూడా అభివృద్ధి చేసే విషయంలో కూడా చూసుకున్నట్టయితే kishan reddy రావడం అన్నది చాలా బెటర్ అనిపిస్తుంది మాకు. ఎందుకంటే
ఎందుకు సార్ kishan reddy ఏం చేసిండు సార్? చాలా మంది ఆయన ఏం చేయలేదు అంటున్నారు.
చాలామంది అంటారు, అట్లా అనడానికి ఏముంది, ఈ మధ్య కాలంలో అంటున్నారు. సుష్మా స్వరాజ్ గారు ఆ రోజు కనుక బిల్లు గురించి ఆమె అక్కడ ఫైట్ చేయకపోయిన ఉంటే ఈరోజు మీకు తెలంగాణ వచ్చేదా? ఇవాళ ఏదో నేను తీసుకొని వచ్చినా అని చెప్పేసి నాలుగు మాటలు మాట్లాడితే కాదాడా. ఆ రోజు ఆమె బిల్లు పెట్టినప్పుడు ఆమెను ఎక్కువ సపోర్ట్ చేసింది, అవునా కదా? ఈరోజు కూడా పదిహేను సంవత్సరాలుగా పదిహేను సంవత్సరాలుగా పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ జరిగిన డెవలప్మెంట్, మేజర్ డెవలప్మెంట్ జరిగింది మొత్తం kishan reddy ఆధ్వర్యం లోపలనే.
kishan reddy గురించి నేను చెప్పాను, సుష్మా స్వరాజ్
ఇక్కడ మా ఓపెన్ జిమ్ విషయమైనా సరే ఏదైనా సరే అది ఆయనే పెట్టించింది అది.
అది ఆయన పెట్టించిండా?
తర్వాత ఇక్కడ పైన లోపల జిమ్ కూడా చూస్తున్నారు, పైన ఫస్ట్ ఫ్లోర్ చూస్తున్నారు, చేపించింది కూడా మొత్తం ఆయననే అదంతా కూడా.
Community hall.
Yes, అయిన తర్వాత వచ్చిన ఇంకెవరు కూడా ఇక్కడ అంత అభివృద్ధి కార్యక్రమాలు ఎవరు చేయలేదు. ఆయనతోనే అభివృద్ధి ఉన్నది. సెంట్రల్ లోపల మోదీ గారు ఉండాలి, మా నియోజకవర్గం అంటే సికింద్రాబాద్ లోపలనైతే kishan reddy తప్పనిసరిగా ఉండాలి. ప్రతి ఒక్క ఓటర్కి కూడా నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ యొక్క అమూల్యమైన ఓటు ఏదైతే ఉందో మీరు డైరెక్ట్గా కిషన్ రెడ్డికి వేయాలి. ఎస్పెషల్లీ యువతకు చెప్తున్నాను నేను, రాబోయే తరం అనేది మీది కాబట్టి మీరు ఖచ్చితంగా కిషన్ రెడ్డికి ఓటేసి ఆయనకు మెజారిటీ తెలపాలి తప్పనిసరిగా.
కాదు, దానం నాగేందర్కి వేయండి, సెంట్రల్ గవర్నమెంట్లో మినిస్టర్ ఇప్పిస్తా, రాహుల్ గాంధీ పీఎం అయితే సికింద్రాబాద్లో ఎంపీ ఎవరు గెలుస్తారో దేశంలో వాళ్ళ గవర్నమెంటే వస్తుంది.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు. ఆయన ఎప్పుడే పార్టీ మారుతాడో ఆయనకే తెలియదు.
అంతేనా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఏ పార్టీ మారుతాడో ఆయనకే తెలియదు. ఒకసారి కాంగ్రెస్ ఉంటాడు, ఒకసారి బీజేపీలోకి పోతాడు, ఒకసారి ఇంకో దాంట్లోకి పోతాడు. మొన్నటిదాకా టీఆర్ఎస్ అన్నాడు, ఇప్పుడేమో కాంగ్రెస్లోకి వచ్చిండు.
అవును.
రేపటి రోజు మళ్ళీ ఇంకా దేంట్లోకి పోతాడు ఆయనకే తెలియదు ఆడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకు ఒక స్టేబుల్గా ఒక పార్టీలో ఉండమని చెప్పండి, తర్వాత వేరే దాంట్లో ఏదైనా ఆలోచించవచ్చు. ఇంకా అది ఇంకా రాజు ఇంకా రాహుల్ గాంధీ గురించి అంటున్నారు ఆయన. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకు స్పీచ్ ఎట్లా నేర్చుకోమని చెప్పండి ఆయనకు.
ఎవరికి?
రాహుల్ గాంధీకి.
రా
ఆయన స్పీచ్ రైటర్ ఎవరో, ఎట్లా స్పీచ్ చేయాలనో, ఏం మాట్లాడాలో ఫస్ట్ నేర్చుకోమని చెప్పండి. ఆ తర్వాత పీఎం అయితే కళ్ళలు కంటాడు ఆయన తర్వాత. అవన్నీ అయ్యపోయే పనులు కాదు. పీఎం అవ్వడం కాదు కదా, అసలు దాని గురించి ఆలోచించడం కూడా వేస్ట్ అయింది. ఇంకా అది
సీఎం చెప్తుండు సార్, రేవంత్ రెడ్డి పక్కా రాహుల్ గాంధీని పీఎం చేస్తా అని చెప్పి చెప్తున్నాడు. పక్క మన గవర్నమెంట్.
ఎంతమంది సార్ మీ దగ్గర ఉన్నది పదిహేను మంది ఎంపీలు. ఈ సెవెంటీన్ మెంబర్స్ లోపల నాలుగైతే బీజేపీ ఉన్నది, అవునా కదా? ఈ నాలుగు బీజేపీ ఉన్న తర్వాత ఈ ఈ మిగతా పది పన్నెండు మంది లోపల నలుగురు ఐదుగురు అయితే టీఆర్ఎస్ వస్తారు కదా, ఖచ్చితంగా వస్తారు కదా. ఇక్కడికి వెళ్ళి వచ్చే నాలుగైదు మంది ఎంపీలను తీసుకొని పోయి నువ్వు వాడికి వెళ్ళి ప్రైమ్ మినిస్టర్ నేటికలు చేస్తావు. మిగతా స్టేట్స్ లోపల వాళ్ళందరూ ఊరుకుంటారా? ఇక్కడ మీ దగ్గర హిందూయిజం ఫ్యాక్టర్ నడవదేమో, కానీ నార్త్ సైడ్ పోయినారంటే ఓన్లీ హిందూయిజం ఫ్యాక్టర్ ఒకటే నడుస్తుంది. వాళ్ళందరికీ తెలుసు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల లోపల ఎవరు డెవలప్మెంట్ చేసిండ్రు అన్నది వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారికే పూర్తి మెజారిటీ తెలుపుతారు. ఖచ్చితంగా ఆయనే మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. దేశాన్ని మరింత అభివృద్ధి చేయడం లోపల ఆయనే విజయం సాధిస్తారు. ఖచ్చితంగా అందరూ కూడా ఆయనకే ఎలక్షన్ ఎలక్షన్ లోపల అందరూ కూడా పాల్గొని ఆయనకే గెలిపించాలని చెప్పేసి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎందుకు సార్ మోడీ మోడీ అంటున్నారు? ఏం చేసిండు అసలు మోడీ దేశానికి?
చాలా చేసిండు ఆయన. ఆయన చేయండి ఏమున్నది మీరు చెప్పండి. ఆయన చెప్పిన ప్రతి విషయాన్ని ఆయన పూర్తి చేసిండు ఆయన. ఇంకా రాబోయే రోజుల లోపల కూడా మన దేశం లోపల మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని కూడా నేను అనుకుంటున్నా. ఆయన చేస్తాడు కూడా.
ఏం చేసిండు? మీరు ఒక్కటి చెప్పండి కదా, ఒక్కటో రెండో సార్, రెండు మూడు చెప్పండి.
ఒకటని కాదు కదా, ఒకటని కాదు కదా, ప్రతి విషయం లోపల మన రైల్వేస్ డిపార్ట్మెంట్లో తీసుకోండి, రామ మందిరం విషయం లోపల తీసుకోండి, మైనారిటీస్ విషయంలో తీసుకోండి.
డెవలప్ అయిందా?
ఆయన ట్రిపుల్ తలాక్ గురించి చెప్పిండు, సక్సెస్ చేసిండు కదా. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని గవర్నమెంట్లు ఉన్నాయి, మేము దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చాను అని అన్నారు. మళ్ళీ మీరు ఎందుకు చేయలే? అప్పుడు మీ దగ్గర పూర్తి మెజారిటీ ఉంది కదా, మళ్ళీ మీరు చేయాల్సింది కదా, ఎందుకు చేయలే? మళ్ళీ మీరు చేసేది ఉండే. మళ్ళీ మెజారిటీ మీ దగ్గర ఉన్నప్పుడు మిగతా ఆపోజిషన్స్ అని మీ దగ్గర ఉన్నప్పుడు మీరు రద్దు చేసేది ఉండే, ఎందుకు చేయలే? మీరు మీ స్వార్థం చూసుకున్నారు అక్కడ. ఈయన స్వార్థం చూసుకుంటే లేడు, ఈయన దేశాన్ని చూస్తున్నాడు. కాబట్టి రాబోయే యువత ఎవరైతే ఉందో, రాబోయే ప్రతి ఒక్కళ్ళు కూడా నరేంద్ర మోదీకే పూర్తి మెజారిటీ తెలిపి ఆయననే గెలిపించాలి, ఆయననే మరోసారి ప్రధానమంత్రిని చేయాలని నేను అందరు ఓటర్లను రిక్వెస్ట్ చేస్తున్నాను.
త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం వల్ల లాభాలు ఏంది అసలు? ఉందా లాభం?
చాలా లాభాలు ఉన్నాయి, చాలా లాభాలు ఉన్నాయి.
ఏం లాభం అది?
ఎందుకు గతం లోపల మనకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, చాలామంది అక్కడికి వెళ్ళి ల్యాండ్స్ కొనుక్కోవచ్చు. గతం లోపల అవన్నీ లేవు కదా, తీవ్రవాదుల ప్రభావం చాలా ఉండే, అక్కడ ఉన్న అమ్మాయిలను వేరే వాళ్ళు ఎవరు వివాహం చేసుకోవద్దని చెప్పేసి అని కూడా చెప్పేసి కూడా చాలా విషయాలు ఉండే, చాలా ప్రాబ్లమ్స్ ఉండే అక్కడ. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు కదా, తొలగిపోయినాయి కదా.
చాలా
ఇప్పుడు మన సేన అక్కడికి వెళ్ళింది, మన ఇండియన్ ఆర్మీ అక్కడికి వెళ్ళింది, వాళ్ళ ప్రభావం అక్కడ ఉంది. కాబట్టి తీవ్రవాదుల ప్రభావం అనేది చాలా మంది తగ్గింది అక్కడ. కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అక్కడ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా రాబోయే రోజుల లోపల మన బీజేపీ గవర్నమెంట్కి కానీ మనం ఛాన్స్ ఇచ్చినట్టయితే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు అక్కడనే కాదు, యావత్ దేశం లోపల కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా జరుగుతాయని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు రాబోయే టీనేజ్ గ్రూప్ వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నా, రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, అందరు కూడా మీ పూర్తి మెజారిటీని బీజేపీకే తెలపండి.
మీరు ఇట్లా అంటారు, పాకిస్తాన్ కంటే దారుణంగా ఉంది భారత్ అంటారు చూడండి.
నూట ఇరవై ఐదు దేశాలు ఉంటే ఈ దేశం ఆకలి ఇండెక్స్ లో నూట పదకొండవ స్థానంలో ఉంది.
అనేటోళ్ళు ఒక్కొక్కరు ఒకలా
నిజంగా నరేంద్ర మోడీ గారు సిగ్గుతో తల వంచుకోవాలి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ కంటే భారతదేశం వెనుకబడ్డది. ఇంత దరిద్రం దేశంలో తాండవిస్తుంటే మతం ముసుగులో రాజకీయ ప్రయోజనం కోసం ప్రయత్నం చేయడం ఇది మంచిదా?
సార్. ఇట్లాంటి
ఒకటే దయ్యం పట్టినటువంటి బీజేపీ వాళ్ళకు. జై శ్రీరామ్ అనాలంట, బూతులో ఓట్లు పడాలంట, ఎత్తిన జెండా దించకు, ఇచ్చిన పైసలు వంచకు అన్నట్టు తయారైంది వీళ్ళు.
ఇట్లాంటి వీడియోలు నేను కూడా ఎన్నో తీస్తా, నేను కూడా ఎన్నో తీసి చూపిస్తా ఇట్లాంటి వీడియోలు.
ఏంది అని నేను అడుగుతున్నా, రాముడి పేరు మీద ఎంతకాలం రాజకీయం చేస్తారు?
రాముడి పేరు మీద అడుగుతున్నట్టు ఓట్లు.
రాముడిని తీసుకొచ్చి బజార్లో పెట్టి గోడల మీద రాసి ఇదేనా మీ నీచమైన రాజకీయం అని.
చెప్పండి మరి మీరేమో.
ఇట్లాంటి వీడియో ఇట్లాంటి వీడియోలు నేను కూడా ఎన్నో తీస్తా. ఆయన టీడీపీలో ఉన్నప్పుడు ఒక మాట చెప్పిండు, ఎన్నో అన్నాడు ఆయన, అన్నాడు కాదు, ఆయన నేను నరేంద్ర మోదీ నన్ను పొగిడిండు, ఆయన ఆయననే పొగిడిండు.
ఏమన్నాడు?
ఈ దేశాన్ని అభివృద్ధి చేయడం అంటే మునగాడంటే నరేంద్ర మోదీ అని అన్నాడు. ఇప్పుడు నరేంద్ర మోదీ గురించి నెగటివ్ మాట్లాడుతున్నాడు. అట్లా కాదు కదా, నువ్వు గడికో మాట మాట్లాడుతుంటే కాదు కదా.
అంటే అప్పుడు మంచిగా ఉండేనేమో, ఇప్పుడు బాగాలేదేమో.
అదే అంటున్నాను కదా మరి, నువ్వు ఒకసారి ఒక పార్టీలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడతావు, నువ్వు పార్టీలు లేనప్పుడు ఇంకో మాట మాట్లాడుతావు అంటే తప్పు కదా అది.
మోడీ మోడీ అప్పుడు మంచిగా చేసిండేమో, ఇప్పుడు చేయట్లేదేమో అంటున్నా.
అట్లెట్లయితుంది అది? నువ్వు టీడీపీలో ఉన్నప్పుడేమో మోదీని పొగిడినావు, కాంగ్రెస్ రాగానేమో విమర్శిస్తున్నావు, అట్లెట్లయితుంది? ఫస్ట్ నువ్వు స్టేబుల్గా ఉండు, నువ్వు ఫస్ట్ స్టేబుల్గా ఉండి మాట్లాడు, తర్వాత మాట్లా మాట ఆ విషయం అది. అది ఎవరు?
ఇంకోటి వాళ్ళ గురువు రేవంత్ రెడ్డి గురువు చంద్రబాబు నాయుడు మోడీకి సపోర్ట్ చేస్తుండు.
అవును అవును, మరి మీరు చెప్పండి ఇప్పుడు, ఇప్పుడు మీరే చెప్పండి.
శిష్యు శిష్యుడు
మీ అదే మీరు సోషల్ మీడియా నుండి మీరు క్వశ్చన్ వేయండి. గురువు ఏమో అక్కడ బీజేపీకి మద్దతు చేయండి అని చెప్పేసి అందరికి ఆడ చెప్తాడు, కమలం పువ్వు గుర్తుకి ఓటు వేయండి అని అంటాడు.
పొత్తు పొత్తు పెట్టుకున్నారు.
శిష్యుడు ఏమంటాడు, కాంగ్రెస్ పార్టీ మంచిది అంటాడు.
ఇప్పుడు గురువు మాట నమ్మాలన్నా శిష్యుడు మాట నమ్మన్నా?
మీరు చెప్పండి ఇక, మీరే చెప్పండి ఇక. మీకు మీకు ఇంకా అనాలిసిస్ మీకు ఎక్కువ తెలుసు కదా, అనాలిసిస్ మీరు ఎక్కువ చేస్తారు కదా మాకన్నా, మళ్ళీ మీరే చెప్పాలి కదా అది ఎట్లా, ఎంత మట్టు కరెక్ట్ అది, అవునా కదా
ఆయననేమో మోడీ బాగుంది అని చంద్రబాబు నాయుడు అంటుండు.
అంటాడు. ఇప్పుడు పొలిటికల్లీ ఇప్పుడు మీరు అనాల్సింది స్టేజ్ మీద నిలబడ్డారు కాబట్టి మీరు అనాల్సింది కాబట్టి పార్టీ పరంగా మీరు అంటారు. అక్కడ మొన్న నరేంద్ర మోదీ గారు వచ్చిండ్రు, అక్కడ వెళ్ళేమన్నాడు ఆయన, ఒక చిన్న తమ్ముడు అనుకొని చెప్పేసి మీరు పెద్ద తమ్ పెద్ద అన్నలాగా తమ్మునికి మీరు కోఆపరేట్ చేయండి, స్టేట్ బెనిఫిట్స్ గురించి నేను వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నా, మాకు హెల్ప్ చేయండి అని అన్నాడు. ఇప్పుడేంది ఎలక్షన్స్ ముగ్గటేమో ఇట్లా మాట్లాడుతున్నాడు. ఆ రోజు అట్లా మాట్లాడిండు, మాట్లాడతారు మస్తు మాట్లాడతాడు అన్నారని కాదు, నాకు మైక్ ఇస్తే నేను కూడా మాట్లాడతా, అదన్నది కాదు అక్కడ, అర్థమైంది?
కాదు
అది కాదాడా, మీరు కరెక్ట్గా మాట్లాడండి, చూసి మాట్లాడండి. ఎవరో డెవలప్ చేసిండ్రు ఎవరు చేయలేదు అన్నది మీరు జాగ్రత్తగా చూసి ఓటర్లందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, కరెక్ట్ పర్సన్కి ఎన్నుకోండి
కాదు సార్, మీరు అట్లా అంటారు మోడీ మోడీ బీజేపీ అంటారు. రాజ్యాంగాన్ని రిజర్వేషన్లను రద్దు చేస్తారట కదా మళ్ళీ వస్తే,
అనలేదు అట్లా ఆయన, ఎక్కడ అనలేదు అట్లా. రాజ్యాంగాన్ని మారుస్తానన్నారు, ఇందిరాగాంధీ కూడా మార్చింది, నెహ్రూ గారు కూడా మార్చిండ్రు, మన్మోహన్ సింగ్ కూడా మార్చిండు, అవునా కదా?
అంటే సవరణ ఇస్తారా?
ఇప్పుడు ఏం జస్ట్ మారుస్తానన్నాడు, మార్చలేదు ఇంకైనా. మారుస్తా అంటేనే మీరు ఇంత రథాంతం చేస్తున్నారు, మారుస్తే ఇంకా మీకు నిద్ర కూడా పట్టదాడ.
<laughs> అంతేనా?
ఆయన మారుస్తే మీకు నిజంగానే నిద్ర కూడా పట్టదాడ. ఆయన జోలికి పోవడం కాదు, ఆయన గెలకకండి అనవసరంగా. ఆయన చేస్తా అంటుండు, స్మూత్గా పోతుండు, స్మూత్ రిలేషన్ మెయింటైన్ చేస్తుండు ఆయన. మీరు చూసుకోండి ఒకసారి, ఆయన తలుచుకున్నాడంటే రెండు నిమిషాలు కాదు.
అంటే ఏదైనా సవరణలు ఉంటే మార్పులు చేస్తాడా, మొత్తానికి రద్దు చేస్తాడా అంటారు వీళ్ళు.
ఎందుకు చేస్తాడు? ఎందుకు చేస్తాడు ఆయన? సవరణలు చేస్తాడు, డెఫినెట్లీగా ఇంప్రూవ్మెంట్ చేస్తాడు.
రద్దు మాత్రం చేయడుగా.
ఎట్టి పరిస్థితులు చేయడు. ఎందుకు చేస్తాడు సార్ ఆయన?
రిజర్వేషన్లు రద్దు చేస్తారు అంటున్నారు.
ఏమన్నారు అట్లా అట్లా ఉండదు. ఏదైనా చేసినా కానీ మిమ్మల్ని అందరినీ పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి అవన్నీ చేస్తాడు అంతేగాని రద్దు ఎక్కడ చేయడు ఆయన. అట్లాంటి ఛాన్సే లేదు అసలు అది, అలాంటి దాన్ని ఏం లేదు. కాబట్టి నేను ఓటర్ మహాశయులకు అందరికీ ఎస్పెషల్లీ ఫర్ యూత్కి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, రాబోయే తరానికి భారతీయ జనతా పార్టీ సెంట్రల్ లోపల సికింద్రాబాద్ లోపల kishan reddy కంపల్సరీ ఉండాలి. కాబట్టి అందరు కూడా ఎవరైతే ఫస్ట్ టైం ఓటేస్తున్నారో అందరు కూడా డెఫినెట్లీగా kishan reddy కే మీ మెజారిటీ తెలిపి సెంట్రల్ లోపల బీజేపీ వచ్చారుగా చూడాలి. అది మనందరి కనీస బాధ్యత అది.
Okay sir, thank you. ఇంకో సికింద్రాబాద్ ఎంపీ ఎవరైతే బాగుంటుందన్న మీకు?
kishan reddy మంచి పని చేస్తారు.
ఎందుకన్నా చేస్తున్నా? ప్రధాని ఎవరైతే బాగుంటుంది?
నరేంద్ర మోదీ.
ఎందుకు?
దేశం మంచి చేస్తారు.
ఓకే, ఏం పేరు సార్?
శివ.
ఏం పని చేస్తుంటారు?
నేను గోల్డ్ షాప్ చేస్తాను.
Thank you so much. ఇక్కడ చాలామంది పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అని ఉంది, హరజ్పేంట, హైదరాబాద్ జిల్లా. ఇక్కడ కొంతమంది లేడీస్ ఉన్నారు. లేడీస్ మాట్లాడడానికి కొంచెం భయపడుతుంటారు. భారతీయులందరికీ ప్రధాని ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు నెక్స్ట్ ప్రధానమంత్రి అమ్మ?
మోడీ గారు. ఇంకేంది
ఇంకా రాహుల్ గాంధీ కోటేమని రేవంత్ రెడ్డి చెప్తుండగా, ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే ఫ్రీ బస్ ఇచ్చినట్టు మీకు అన్ని గ్యారంటీలు అమలు కావాలంటే రాహుల్ గాంధీ పీఎం అయితేనే అవుతుంది, లేకపోతే కొంత కష్టం అవుతుంది, మొత్తం అక్కడ ఇక్కడ కాంగ్రెస్ ఉండాలంటున్నాడు. మరి సీఎం ఏమంటారు?
ఆయన వచ్చినా పర్లేదు, రాహుల్ గాంధీ వచ్చినా పర్వాలేదు.
రాహుల్ గాంధీ వచ్చినా పర్వాలేదు. మీకు
ఎవరు వచ్చినా పర్లేదు, మాకు మంచిగా చేస్తే చాలు, ఎవరు వచ్చినా అంతే.
అంతే
అట్లా కాదమ్మా, ఇప్పుడు మీరైతే ఎవరికొకరికి ఓటేయాలి కదా,
వేస్తాము కానీ
ఓటేయాలి కదా.
మాకు ఎవరు వచ్చినా పర్వాలేదు కానీ మా ఆశా వర్కర్లకు దాదాపు మేము చాలా సంవత్సరాల నుంచి ten fifteen years twenty years నుంచి కూడా చేసే వాళ్ళు ఉన్నారు. మాకు పని ఒత్తిడి ఎక్కువ అవ్వడం వల్ల ఈ ఎండలకు కూడా సర్వేలు పెట్టడం వల్ల మాకు తిరగడానికి కూడా అవ్వట్లేదు.
వడదెబ్బ కొడుతుందా?
వడదెబ్బ హెల్త్ ఇష్యూతో నాకే ప్రాబ్లం అయింది. ఇప్పుడు నేను నాకే ప్రాబ్లం అయింది,
అవునా?
రంగారెడ్డి డిస్టిక్లో ఒక ఆశ వర్కర్ చనిపోయింది.
ఒక ఆమె కూడా చనిపోయింది. ఇప్పుడు నాకే హెల్త్ ఇష్యూ కొంచెం, నాకు ఈ డ్యూటీలో ఆన్ డ్యూటీలోనే యాక్సిడెంట్ అయినప్పుడు దానివల్ల ఈ ప్రెజర్తోని మళ్ళీ మొన్న నాకు మైగ్రేన్ వచ్చి స్టిచెస్ పైన అంతా ఒత్తిడి పడి చాలా ప్రాబ్లం అయింది. ఇప్పుడు ఇప్పుడు నేను రెస్ట్లోనే ఉన్నా, మధ్యాహ్నం వరకే డ్యూటీ చేసి వెళ్ళిపోతున్నా. మా బాధలు తెలుసుకొని మాకు శాలరీలు పెంచితే మాకు అంతే చాలు. మాకు ఎవరు వచ్చినా పర్వాలేదు, అందరు సమానమే.
అంతే
మాకు మంచి చేస్తే మాకు ఎవరైనా దేవుళ్ళే ఇక అంతే.
అంతే, ఎవరైనా పర్లేదు,
కానీ ఇప్పుడు మీరు ఎవరికైనా ఒకళ్ళకి ఓటేయాలి కదా. ఇప్పుడు పది పదమూడో తారీఖు నాడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ మే పదమూడు
మంచి చేసేళ్ళకే వేస్తాం, మాకు తెలుసు మేము ఎవరికి వేయాలనేది. కానీ
మేము శాలరీల కోసము దాదాపు టూ ఇయర్స్ మాకు కోవిడ్ అప్పుడు పెంచిరు, ఇప్పటి వరకు మాకు శాలరీస్ పెంచలేరు.
ప్రధాని మెయిన్గా
మేము దా దాదాపు ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేము ఇంతగానం పోరాడుతున్నాం. మా బాధ ఎవరికి తెలియట్లేదు. మమ్మల్ని అర్థం చేసుకొని మాకు మెయిన్ ఏంటంటే శాలరీ పెంచాలి, ప్లస్ పని ఒత్తిడి తగ్గించాలి.
ఇప్పుడు
మాకు మా ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళని చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలంటే ఇక్కడ చూసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళినాక కూడా మాకు అసలు ఈ డ్యూటీ ఈ ఏమంటారు, శాలరీ కంటే పని ఎక్కువ ఉంది మాకు నిజంగా చెప్పాలంటే. మేము చేసే డ్యూటీకి శాలరీ తక్కువ.
శ్రమ దోపిడీ అవుతుందా?
నైన్ సెవెన్ ఇస్తున్నారు మాకు ఇప్పుడు.
Nine seven five zero
nine seven
nine seven ఫైవ్ జీరో అంటే నాకు తొమ్మిది వేల
అందులో అన్నీ సెవెన్ ఫైవ్ జీరో శాలరీ.
ఏడు వందలు అలా కూడా కటింగ్ చేస్తారు మాకు.
తొమ్మిది వేలు అంటే ఏం సరిపోతాయమ్మా?
అదే
అదే కదా మరి.
ఈ రోజులలో రూమ్ కిరాయిలు ఉన్నాయి కదా ఏడెనిమిది వేలు.
అదే కిరాయిలలో బతకాలంటే కష్టం.
ఇంకొకటి ఏంటంటే మేము
కాదు, హైదరాబాద్లో రూమ్ కిరాయిలు ఉన్నాయి కదా ఐదు వేలు పదివేలు.
మాకు శాలరీ మాకు మాకు ఇంటి రెంటే దాదాపు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. కరెంటు బిల్ అంతా చూసుకుంటే టెన్ థౌజండ్ వెళ్ళిపోతుంది.
ఇప్పుడు రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నాడు, వస్తుందా?
మాకు అది ఏం రాలేదు, మాకు అసలు
మాకేం లేదు అసలు,
అంతేనా?
ఏవి రాలేవు అవన్నీ. ఇంకా వస్తేమో
ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు వచ్చినాయి అట్లా మాట్లాడుకుంటే, ఏం రాని వాళ్ళకి ఏమీ లేదు అసలు.
మాకు అసలు ఇండ్లు కూడా లేవు అసలు.
ఇండ్లు ఉన్న వాళ్ళకి వచ్చినాయి సార్, లేని వాళ్ళకి ఏం రాలేవు.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామంటారు, ల్యాండ్ ఇస్తామంటున్నారు, ఆరు గ్యార తులం బంగారం ఇస్తారట,
వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, మాకైతే ఏం రాలేదు.
ఆరు గ్యారంటీల కింద.
మాకు ఒకటే అన్న, మా జీతం పెంచితే మాకు బంగారం ఇచ్చినట్టే, మాకు అన్ని ఇచ్చినట్టే.
అంతే అంతే నేను తొమ్మిది వేలు సరిపోతలేవు.
పని తగ్గియాలి అంతే, మాకు మెయిన్ పని తగ్గిస్తే మాకు అంతే చాలు. మౌనిక,
సరే, ఇప్పుడు పిఎం ఎవరైతే ఒక్క మాట చెప్పారా ఇక?
మా ఫ్రెండ్ మాట్లాడు, మాకు మంచి చేసే వాళ్ళే గెలిస్తే బాగు.
వాయి దేవుడా, రాహుల్ గాంధీ ఉన్నాడు, మోడీ ఉన్నాడమ్మా.
మోడీ రావచ్చు అనుకుంటున్నాం మేమైతే.
మీరు ఇప్పుడు దేశ భద్రత ఉండాలద్దా?
మోడీయే రావాలండి,
మోడీ కూడా మాకు కోవిడ్ అప్పటి నుండి
ఇప్పుడు బాంబు బ్లాస్ట్లు ఉండాలి, టెర్రరిస్టులు ఉండొద్దు అనుకుంటే ఎవరు ప్రధాని అవుతుంది మీరు చెప్పాలి కదా.
మోడీయే రావాలి, మోడీ గారే రావాలి.
మీరమ్మా నో కామెంట్
మోడీ కూడా రావాలి. ఎట్లా అంటే మాకు కోవిడ్ అప్పటి నుంచి దాదాపు ఒక eight months thousand rupees extra వేస్తాం మా శాలరీ కాకుండా అన్నట్టుగా వేసిండు.
వేసిండా?
దాదాపు ఒక ఎయిట్ మంత్స్ వేసిండు. మళ్ళీ తర్వాత మాకు ఒక సిక్స్టీన్ మంత్స్ మాకు అవి థౌజండ్ రూపీస్ అవి రానే లేవు. అవి కూడా జర గుర్తు చేయండి, గుర్తించాలి మా బాధలు.
గుర్తించాలి, మా బాధలు కూడా గుర్తించాలి, మేము కూడా కోరుకుంటాం.
మాకు పని తగ్గిస్తే చాలు మాకు.
అంటే ఎనిమిది నెలలు ఇచ్చారు, ఇంకా పదహారు నెలలు ఇవ్వలేదా? ఇస్తామన్నారా?
ఇస్తామన్నారు, ఇవ్వలేరు,
ఇస్తామన్నారు.
కోవిడ్ అలవెన్సెస్ అన్నారు, అవి ఇవ్వలేరండి. ఇంకా
ఇవ్వలేరు మాకు.
మరి ఎట్లా?
ఇస్తామన్నారు, మేము కూడా వెయిట్ చేస్తున్నాం, ఇస్తారనే వెయిట్ చేస్తున్నాము.
ప్రతి పనికి మేము గుర్తొస్తున్నాం కానీ మా శాలరీలు పెంచడానికి మేము గుర్తు రావట్లేదు వాళ్ళకి, అంతే.
అందుకే జర ఇప్పుడైనా వేస్తే మేము మంచి బాగుంటుంది మాకు.
మరి ధర్నాలు ఏమైనా చేస్తారా?
ధర్నా చేసినాం మేము ఆల్రెడీ.
ధర్నాలు చేసి అలసిపోయినాం సార్, చేసి అలసిపోయినాం.
చేసే అలసిపోయారా?
ధర్నా చేసి లాస్ట్ మూమెంట్ లోనే ఎలక్షన్ కోడ్ పడ్డది.
కోడ్ పడ్డది.
ఈ ఎలక్షన్ వచ్చి రెండు రోజులలో అయితే.
ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ని కలవండి, మరి మీకు న్యాయం చేస్తాడు. ప్రతిపక్ష మీ తరపున కొట్
ఇంకెవరిని అడుగుతాం? అడిగితే మోదీని.
కొట్లాడతాడట మీ తరపున, పేగులు తెగిపోయేటట్టు పేగులు తెగిపోయేటట్టు కొడతాడట.
మేము వెళ్ళి
ఉన్నప్పుడే ఏం చేయలేడు ఆయన, ఇంకా లేనప్పుడు ఏం చేస్తారు?
పేగులు తెగిపోయేదాకా కొట్లాడతా, పదిహేను సీట్లు ఇవ్వండి ఎంపీ సీట్లు అంటాడు.
మా పేగులు తెంచకుండా
డైరెక్ట్ మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి కేటీఆర్ సార్ దగ్గరికి వెళ్తే మీరెవరమ్మా, మీరేంది అని మమ్మల్ని బెదిరించిండు కేటీఆర్.
మిమ్మల్ని కేటీఆర్ బెదిరించిండా?
అందరినీ, మాషాలు అందరినీ బెదిరించిండు. Madam good morning madam.
Modi అయినా.
అమ్మ నమస్తే. అమ్మ ఏం పేరు? అమ్మ ఏం పేరు?
నా పేరు జయలక్ష్మి అండి.
మేడం, మేము సికింద్రాబాద్లో ఎంపీ ఎవరు గెలుస్తారని, గెలిస్తే బాగుంటుందని అడగడానికి తిరుగుతున్నాము. చెప్పండి.
kishan reddy వస్తేనే బాగుంటుందేమో అని అనుకుంటున్నాము. అంతే.
ఎందుకు?
ఎందుకంటే మా దగ్గర అన్ని కొంచెం దేనికైనా వస్తాడు ఆయన, పిలవగానే వస్తారు. అని ఓపెన్ జిమ్ కూడా పెట్టారు.
మీరు వెళ్తుంటారు ఎప్పుడన్నా?
మేమేమి మా ఇంట్లో వాళ్ళు వెళ్తారు అంతే.
ఇంకా ప్రధాని ఎవరైతే బాగుంటుంది?
ప్రధానిగా మోడీ.
రాహుల్ గాంధీకి ఒక్క అవకాశం ఇవ్వమంటారు కదా, రెండు సార్లు మోడీకి వేసారు కదా, ఇక ఒక్కసారి రాహుల్ గాంధీకి
లేదు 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 మోడీ అయితేనే ఓకే.
ఇక ఎండ్లకాలం మోడీకి వేస్తారా?
ఎల్లకాలం ఆయన అయితే మంచిగా ఉంటుంది ఆయన.
ఆయన బతుకున్నంత సేపు అంతే.
అది అంతే.
ఏంది మరి ఆయన బతుకున్న రోజులు అంటే ఆయన ఇంకా
ఆయన బతుకున్నంత సేపు. నెక్స్ట్ యోగి ఆదిత్యనాథ్.
మరి రాహుల్ గాంధీ పరిస్థితి ఏంది?
రాహుల్ గాంధీ అది చ- చచ్చిపోయిన పాము, దానికి ఏముంది? అది లేవాలంటే చాలా కష్టం. రాహుల్ గాంధీ లేవాలంటే చాలా కష్టం.
ఇప్పుడు మీరు మోడీ బతుకున్న రోజులు అంటారు, మోడీకి ఇప్పుడు డెబ్బై ఏళ్ళు ఉంటాయి, ఆయన ఇంకా ముప్పై నలభై ఏళ్ళైనా వంద ఏళ్ళు నూట ఇరవై ఏళ్ళైనా బతుకుతాడు.
బతికిన ఇంకో ఐదేళ్ళు, డెబ్బై ఐదు ఏళ్ళే కదా సీలింగ్.
ఆయనే చేతనైన మట్టు అంతే.
డెబ్బై ఐదు ఏళ్ళు సీలింగ్, డెబ్బై ఐదు ఏళ్ళే సీలింగ్ ఆయనకి. తర్వాత మళ్ళీ ఎవరు వస్తారు?
మరి రేవంత్ రెడ్డి అంటుండు ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే రాహుల్ గాంధీ పీఎం కావాలి అంటుండు.
అవి వస్తాయో రావో మాకేం తెలుసు. ఇప్పుడు ఇచ్చినవే ఇస్తలేడు కదా, ఇంకేమి ఇస్తాడు?
వస్తున్నాయా అన్నీ? రెండు వేల ఐదు వందలు వస్తున్నాయా?
లేదు లేదు రావట్లేదు.
ఫ్రీ బస్ అయితే వస్తుంది కదా,
మాకు రాదు.
ఫ్రీ బస్ అయితే మాకైతే రాదులేండి, వచ్చేవాళ్ళకు లేదు.
ఎక్కుతుర్రా బస్? ఎక్కిరా ఫ్రీ బస్ ఎప్పుడైనా? ఇక్కడ మనం గ్రేటర్ హైదరాబాద్ మహానగర పాలక సంస్థ నెహ్రూ నగర్ అండి, ఇక్కడ ఉన్నాం. golnaka golnaka లో ఉన్నాం. ఇక్కడ కొందరిని అడుగుదాం, పబ్లిక్ పల్స్ అడుగుదాం. అన్న నమస్తే అన్న, ఇప్పుడు సికింద్రాబాద్లో ఎంపీ ఎవరైతారు అనే దాని మీద మా పిఎంఆర్ టీవీ మీద సర్వే చేస్తున్నాం. మీ పేరేం పేరన్నా?
నా పేరు శివరాజ్.
శివరాజ్ అన్న. సికింద్రాబాద్ ఎంపీ నెక్స్ట్ ఎవరైతే బాగుంటుందన్న? సికింద్రాబాద్ ఎంపీగా ఇప్పుడు మళ్ళీ ఎవరైతే, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, మే థర్టీన్ ఉంది, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు?
kishan reddy.
ఎందుకన్నా దానం నాగేందర్ ఉన్నాడు, పద్మారావు ఉన్నాడు.
వాళ్ళ చరిత్ర తెలుసుకుంటే తెలిసిపోతుంది, ఎవరికన్నా చెప్తే తెలిసిపోతుంది.
అంతేనా? ఏంది చరిత్ర?
దేశం కోసం, ధర్మం కోసం ఏ పిల్లవాడికి అడిగినా మోడీని చూస్తే కథం అయిపోయి ఆయనకే ఇవ్వాలి ఓటు. మా kishan reddy చేసిన అభివృద్ధి పనులు కొద్ది కొద్దిమంది తెలియదు, కొద్దిమంది అజ్ఞానులు ఉంటారు. మా సొంత మేము ప్రచారం చేస్తాం.
ఇట్లా రండి అట్లా. ఏం చేసిండు kishan reddy?
Secunderabad రైల్వే స్టేషన్ ఏంది, ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు మెయిన్ రోడ్ ఉంది, హైవే ఉంది కదా, ఈ golnaka నుండి ఇక్కడ నుండి చిన్నమరపు వరకు ఆ ఫ్లైఓవర్ ఆయనే నిర్మించిండు.
చేస్తుండా?
మూడు సార్లు పదిహేను ఏళ్ళు ఎంపీ గారు ఎమ్మెల్యేగా గెలిచిండు. నిత్యం ఏ సమస్యకు వచ్చినా కూడా చెప్పుకుంటూ పోతే తీర్చేస్తుండే. రోడ్లే కానీ, డ్రైనేజ్లే లైన్లే కానీ, any everything everything health problem solve అవుతున్నాయి. సార్ సార్ ఇట్లా సంగతి అంటే చెప్తే పోయి చెప్తే సరే నేను పంపిస్తా, నేను చేపిస్తా అని అంటుండే. అది చాలా మంచివాడు, ఎవరికి వ్యక్తిగతంగా విమర్శించాడు.
మంచోడేనా?
ఏ ఊరని ఆయన వివరించాను ఊరి వాళ్ళ ఇంగిత జ్ఞానానికి వదిలేద్దామంట.
ఉమ్.
మనదొక జాతీయ పార్టీ, ఓ ధర్మంగళ పార్టీ.
ఇప్పుడు దానం నాగేందర్ ఉన్నాడు కదా, మరి ఆయన కోటేయమని రేవంత్ రెడ్డి చెప్తుండు.
ఎవరు గుర్తుపడతారన్న దానం నాగేందర్ని?
అంతేనా?
అక్కడ బేగంపేటలో ఇంత పెద్ద స్కామ్ చేసిండు కదా, ఆ స్కామ్ని ఒక ముంగడ పెడితే సరిపోయింది కదా.
ఉమ్. ఉమ్.
అక్కడ ఎవరు లేకనే kishan reddy కి kishan reddy ముంగడ వాళ్ళు గెలవలేము కదా.
ఉమ్.
అది
ఉమ్. పిఎం ఎవరైతే బాగుంటుంది, రాహుల్ గాంధీ, మోడీ?
పిఎం అయితే ప్రపంచ దేశాలే మెచ్చుకుంటున్నాం కదా. పిఎం పిఎం అయితేనే మళ్ళీ ఒకసారి అది అంటని చెప్పి ప్రపంచ దేశాలే కాదు, ఈ ఇండియానే అంటున్నారు కదా.
ఏం చేసిండు మోడీ? మోడీ ఏం చేసిండు సార్?
ఇంకే దేనికి ఏం చేయాలన్నా దేశాన్ని ఏడికించి ఏడికి తీసుకొచ్చిండు.
అంతేనా? ఏం చే ఆ?
మన వృద్ధి రేటు ఏడు ఏడు ఉండే, ఏ మన వృద్ధి రేటు ఏడ ఉండే, ఐదో స్థానంలో ఉండే, పదకొండో స్థానంలో ఉండే.
ఆ. ఆ.
ఇక ఏదైనా ప్రైమ్ మినిస్టర్ పోతున్నా అంటే అప్పుడు అరే దీనికి అరే ఆయన డబ్బుల కోసం వస్తుండొచ్చు, ఏదైనా దాని కోసం అంటే అడగడానికి వస్తుండొచ్చు అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇవాళ మోడీ పోతే ఏం చేస్తారు?
ధరణి.
రెడ్ కార్పెట్ వేసి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతున్నారు.
ఉమ్. ఉమ్.
దాని వెనకే దీని ప్లేస్ ఉండాలి. ఆయన ఎంత మోడీ పేరు సంపాదించిండు.
ఉమ్.
అప్పుడు ఏదైనా ప్రైమ్ మినిస్టర్ ఉండేనా? అప్పటికి ఇట్లా ఉండేనా? ప్రైమ్ మినిస్టర్కి ఇట్లా ఈ విధంగా ఉండేనా?
ఆ.
ప్రపంచ ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపిచ్చి, రష్యా ఉక్రెయిన్ ఆపి యుద్ధాన్ని ఆపిచ్చి ఒక నాలుగు గంటల గురించి ఆపిచ్చేసి మన భారతీయులను తీసుకొచ్చి నాలుగు వేల మంది భారతీయులను అందరినీ తీసుకొచ్చిన మొనగాడంటే ఇంకెవరన్నా
ఉమ్.
చెప్పన్నా? ఎవరన్నా చెప్పు.
ఉమ్.
మొన్న చెంగిచర్లో ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది, ఏ పార్టీ వాడు వచ్చిండన్నా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ పార్టీ వాడు?
ఉమ్.
ఎన్ని పార్టీలు ఉన్నాయన్నా?
రాలేదా రేవంత్ రెడ్డి రాలే?
ఏడొచ్చిండు?
ఉమ్.
మా కేంద్ర మంత్రి గారు పోయినరు, బండి సంజయ్ పోయిండు, మా బజరంగ్ మా పార్టీ బజరంగ్ అనురాగ సంబంధాలు బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, హిందూ వాణి, ఇంతమంది పోయిరమ్మన్నా.
ఉమ్. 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 ఉమ్.
ఇంకేం కావాలన్నా? ఇంకేం ఇంకా అమాయకుల మీద ప్రతాపం చూపడం ఏందన్నా
ఉమ్. ఉమ్.
చెప్పు. ఇంకేం కావాలన్నా? దీనికంటే దౌర్భాగ్యము
ఉమ్.
ఈ ఇంత పెద్ద దౌర్భాగ్యం ఇంకేం కావాలి?
ఉమ్.
ఇది ఒకటి కనబడతలేదన్న, సరిపోయింది కదా.
ఉమ్. ఉమ్.
ఇంత ఒకటి కనబడతలేదా?
ఇప్పుడు ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే రాహుల్ గాంధీ పీఎం కావాలంటున్నాడు రేవంత్ రెడ్డి.
అరే అవునన్నా, వాళ్ళ వాళ్ళ దాంట్లో వాళ్ళ వాళ్ళు వాళ్ళు సరిగా లేదు, వాళ్ళ వాళ్ళకే సరిగా లేదు.
ఉమ్.
మాకు వద్దంటని చెప్తేనే ఈయనకి ఏదో అంటే చెప్పారు. వాళ్ళకంటే సీనియర్లు మోస్ట్ ఉన్నారు కదా, తెలియపరులు ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు తీసుకోలే?
ఉమ్. ఉమ్. ఉమ్.
వద్దు మనతో కాదు, ఏం లేదు ఇక్కడ,
<laughs>
మనతో కాదు, అనవసరంగా మనం బదలాం అవుతామంటని చెప్పి లంక బిందెలు ఉన్నాయని చెప్పి కాలు బిందెలు ఉన్నాయని చెప్పి చెప్తున్నాడు.
ఇప్పుడు లంకె బిందెలు నేను వస్తే ఖాళీ బిందెలునే. ఉమ్.
అదే ఒక మాట, ఒక ముఖ్యమంత్రి చెప్పుకునే మాట నేనా?
ఉమ్. ఉమ్. మాట్లాడతావమ్మా? ఉమ్.
ఎట్లా ఏ విధంగా ఎట్లా అంటని చెప్పి అది my my opinion.
ఉమ్. మరి ఎట్లా ఇప్పుడు రిజర్వేషన్లు రద్దు చేస్తారట మోడీ మళ్ళీ వస్తే?
అది ఎవరు చెప్పారు మీకు?
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి
ఆయన అనంత మాత్రం రిజర్వేషన్ రద్దు అయితే ఓ రాజ్యాంగం లేదా?
రాజ్యాంగాన్ని కూడా రద్దు చేస్తారట.
రాజ్యాంగాన్ని ఎట్లా రద్దు చేస్తారట? మీరు ఎట్లా మీరు ఎట్లా రాజ్యాంగం ప్రకారంగా నడుచుకుంటున్నాం, మేము నడుస్తలేమా? రాజ్యాంగ పరిపాలన లేక పరిపాలిస్తలేడా? ఆయనకు వ్యతిరేకంగా పరిపాలిస్తున్నా చట్టాలు ఏమైనా తీసుకొస్తుండా రాజా మోడీగినా పార్లమెంట్లో?
ఇప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిండు, రద్దు చేసిండు, త్రిపుల్ తలాక్ రద్దు చేసిండు, నోట్ల రద్దు చేసిండు, ఇప్పుడు ఇది కూడా రద్దు చేస్తారు అంటుండు.
అది రాజ్యాంగం ప్రకారంగా కాదా? అది ఇండియాలో ఇండియాలో ఉన్న భాగమే కదా జమ్మూ కాశ్మీరు. ఇన్నేళ్ళ కొంది లేనిది ఇప్పుడు మన ఇప్పుడు మన మోడీ వచ్చిన తర్వాత మన భారతీయ మన ఏది మన నేషనల్ పార్టీ ఆడ ఎగురుతుంది. ఇంకేం కావాలన్నా? ఎప్పుడు కానీ ఎప్పుడు కానీ ఇంతమంది చనిపోయిండు, ఇంతమంది గుస్తాస్తారు అంటే ఇప్పుడు ఆడ ఇప్పుడు ఇప్పుడు ఆడ ఉందా అన్న? ఇప్పుడు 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 ఏమైనా ఉన్నాయా ఆడ? ఇప్పుడు ఆడ ఏమైనా ఇప్పుడు ఏమన్నా జరుగుతున్నాయా?
ఓకే.
ఇంటి ఎంత ప్రశాంతతగా ఉంది ఆయన సెంటర్ నగరాలలో. ఎక్కడ ఎక్కడన్నా ఎప్పుడైనా జరుగు ఎప్పుడైనా జరుగుతున్నాయా బాంబు బ్లాస్టులు కానీ ఎవరైనా ఇటు ఇటువంటి జరుగుతున్నాయా?
ఏంటిది?
పదేళ్ళ తర్వాత దేశానికి ఏటికించి ఏటికించి అభివృద్ధి చెందుతుండో, ఎట్లా అభివృద్ధి చెందుతుండో కొంత గమనించు.
అవునన్నా, పదేళ్ళు ఇచ్చారు కదా, ఇప్పుడు ఒక్కసారి మార్పు కోరుకోండి, ఎప్పుడు ఒక్కళ్ళనే ఉంచొద్దు, అప్పుడప్పుడు మార్పు చేయాలని.
ఎందుకు మార్పు అన్నా? మంచిగా చేస్తున్నప్పుడు ఎందుకు మార్పు కోరుకుంటాము?
ఇప్పుడు మన కేసీఆర్ని మార్చారు కదా గట్లనే,
ఆయన చేసిన స్కామ్ లేవా, తెలుసలేవా?
అంతేనా?
తెలంగాణ తెలంగాణనే మొత్తం అమ్మేసింది కదా. తల్లి రొమ్ము తల్లి రొమ్ము పాలు తల్లి తల్లి మీదనే గుద్దింది కదా.
ఎవరు కేసీఆర్?
పేగు బంధం తెంపుకున్నాడు, గతం అయిపోయింది, బీఆర్ఎస్ అయిపోయింది, అయిపోయినా నా టీఆర్తోనే ముఖ్యము, బీఆర్ఎస్ అయిపోయింది. కానీ భారతదేశం ఇది అయిపోయింది, తెలంగాణలో ఊడ్చుకోపోయింది అనేసి కథం అయిపోయింది ఇక.
కవితను అన్యాయంగా లిక్కర్ స్కామ్లో బీజేపీ అరెస్ట్ చేసిందట కదా, అది బీజేపీ కస్టడీ అంటుంది, సిబిఐ కస్టడీ కాదు బీజేపీ కస్టడీ అని చెప్తున్నారు.
అది నాకు తెలియదన్న, అంత పెద్ద నాయకుని కాదు నేను, వాళ్ళకి వాళ్ళకి తెలియాలి.
లిక్కర్ స్కామ్ కవిత చేసింది అంటారా?
గ్యాంగ్ వాళ్ళే అది ఇక్కడ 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 చేయలే కదా, ఢిల్లీలో చేసారు.
నమ్మకం ఉందా మీరు?
అక్కడ నాయకులు ఉంటారు, ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళు తెలియని
బీజేపీ వాళ్ళు బలవంతంగా అరెస్ట్ చేసిరట.
ఎట్లా ప్రూఫ్స్ ఏడు ఉన్నాయన్నా?
ఆమె అంటుంది కదా, నేను కడిగిన ముత్యం లెక్క వస్తా, బీజేపీ వాళ్ళు నా మీద కుట్ర చేసిరు అంటుంది.
అదే సరే వచ్చిన కడిగిన ముత్యం నాడు వచ్చినప్పుడు అప్పుడు విమర్శించు. కడిగిన ముత్యం వాళ్ళు ఎందుకు మళ్ళీ ఎందుకు ఇస్తలేరు, మళ్ళీ బెయిల్ ఎందుకు ఇస్తలేరు? సుప్రీంకోర్టులో పోయి నువ్వు, హైకోర్టులో పోయి నువ్వు,
ఇప్పుడు ఆమె వచ్చి రాజకీయంగా పోటీ చేస్తే తెలంగాణలో బీజేపీ ఓడిపోతుందనే భయంతో ఆమెను జైల్లోనే ఉంచుతారంటుంది కవిత.
ఎవరు గెలుమను వచ్చి నిజామాబాద్ వాళ్ళ వాళ్ళ ఉండే నామినేషన్ ఏమను వేయచ్చు.
వేయచ్చు.
గెలుస్తుందా గెలుస్తాడా అరవింద్ ధర్మపురి అరవింద్ గెలుస్తాడా లేకుంటే ఆమె గెలుస్తా, తెచ్చిపోతుంది, ప్రజలలో తెచ్చిపోతుంది
గరీబోళ్ళకు కేసీఆర్ రూమ్లు ఇస్తా అన్నాడు, గరీబోళ్ళకు రూమ్లే లేవు.
అంతే. చాలా వ్యక్తులు ఆయన ధర్మపురి అరవింద్ పసుపు బోర్డు తీసుకురాలేదా? నీకు నిలబడడానికి నీకు నిలబడడానికనే క్యాండిడేట్ లేరు. నువ్వు బిడ్డను ఒక బిడ్డను అరెస్ట్ చేసినట్టే నువ్వు దాని మీద రెస్పాన్స్ కావు.
అవును, ఎందుకు రెస్పాన్స్ కాలే? ఎందుకు రెస్పాన్స్ కాలే?
ఇది అన్యాయం, ఇది ఆధారం అన్నమాట. కేజ్రీవాల్ మీద ఇది అన్యాయం అంటే నేను చెప్తాం. వాళ్ళ బిడ్డ మీద ఎందుకు స్టేట్మెంట్ చేస్తలేకపోతున్నావు? అంటే తెలిసినాడు ఒప్పుని ఇండియా ఇండిపెండెంట్గా ఒప్పుకున్నట్టే కదా నువ్వు. అది
ఇప్పుడు మళ్ళీ వస్తుండు కేసీఆర్, పదిహేను సీట్లు ఇస్తే కడుపులో పేగులు తెగిపోయేటట్టు కొట్లాడుతా అంటుండు కదా.
ఏం చేస్తాడన్న? పార్లమెంట్ పోతే డబ్బులు పట్టుకొస్తాడా? ఏం డెవలపింగ్ చేస్తాడు? నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే నీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేకపోయినావు, నీ ఎంపీలు ఉన్నప్పుడే సరిగ్గా ఏం మాట్లాడలేకపోయినారు, డబ్బు తీసుకురాలేకపోయినారు. ఇప్పుడు ఇవి ఒకళ్ళు ఇద్దరు గెలిస్తే ఏం చేస్తారన్న? వాళ్ళని కూర్చొని పెడతాడు, ఇట్లా కూర్చొని కూర్చొని అంటే చెప్పి అంటారు.
ఇక్కడ పద్మారావే గెలుస్తుండు సికింద్రాబాద్ ఎంపీగా భారీ మెజార్టీతో అని కేసీఆర్ మనం చెప్పిండు, మీరు వినలేదా?
నాలుగు తారీఖు తర్వాత తెలుస్తాం మనం, దాని దాని తారీఖు తర్వాత తెలుసుకుంటాం. జూన్ నాలుగు తారీఖు తర్వాత
చెప్పండి, పద్మారావు గెలుస్తాడా, దానం నాగేందరా, kishan reddy?
Kishan రెడ్డికి ఉందన్న వేవే ఉన్నది పక్క పక్క kishan రెడ్డికే గెలుస్తాం.
ఉందా గాలి? మరి కేసీఆర్ పద్మారావు గెలుస్తాడు అంటుండు, రేవంత్ రెడ్డి
అరే హోల్ హోల్ పార్టీ ఒపీనియన్ వాళ్ళదన్న.
రేవంత్ రెడ్డి ఏమో దానం నాగేందర్ అంటుండు, మీరేమో kishan reddy.
అరే ఎవరి పార్టీ వాళ్ళు చెప్పుకుంటారు, ఎవరి పార్టీ వాళ్ళు చెప్పుకుంటారు, నా పార్టీ చెప్పుకుంటారు. ఇప్పుడు నా పార్టీ నా అభ్యర్థి గేటు పెట్టి చెప్పండి, నేను నా పార్టీ గెలుస్తాను, నా బ్రహ్మాండంగా గెలుస్తాడంటే చెప్పాను. ఇప్పుడు నా పార్టీ చెప్పినప్పుడు నేను kishan reddy గెలుస్తాడు, kishan reddy గెలుస్తాడు, తప్పకుండా kishan reddy గెలుస్తాడు, తప్పులేదన్న, నో డౌట్. ఆయన ప్లస్ పాయింట్ మస్తు ఉన్నాయి ఆయనకు, ఏ మైనస్ పాయింట్లు లేవు ఆయనకు. ఆయన మైనస్ పాయింట్ ఆయన ఓ మైనస్ పాయింట్లు ఏమి లేవు.
అమ్మ అమ్మ ఉండు, అమ్మ ఏదో మాట్లా.